Audio Jungle. Audio Jungle.
ఇప్పుడు మీరు ఎదురు కట్టిన ఇవ్వాలి, మళ్ళీ ఫోటోలు దిగితే ఎదురు కట్టిన ఇవ్వాలి. నెక్స్ట్ నెక్స్ట్ ఉన్న లీలా లీలా చంద్ర లీలా చంద్రశేఖర్ గుప్తా గారు వెళ్దామండి. సార్, వాసవి క్లబ్ ఆఫీసర్స్ అందరూ బ్యాక్ సైడ్ నుంచోండి, ఫోటోగ్రాఫర్ బాగుంటుంది.
వెంకట వెనక్కి రా వెంకట. వస్తాను వెనక్కి రా.
రండి గారు, ఇంకెవరు చూడండి. జై వాసవి, జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకు. ఈరోజు కేసీ గుప్తా గారి వాసవి క్లబ్ ఫౌండర్ అయిన కేసీ గుప్తా గారి జయంతి సందర్భంగా ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశాల మేరకు వాసవి క్లబ్ ఉన్న ఇంటర్నేషనల్ మొత్తం ఆరు ఆరు రాష్ట్రాలు ఈరోజు బ్లడ్ డొనేషన్ కార్యక్రమం జరుగుతుందండి. ఒకటో తేదీ నుంచి ఆరో తేదీ వరకు ఈ వారోత్సవాలు జరుగుతున్నాయి. ఆ రోజు కూడా ఒక కార్యక్రమం డిజైన్ చేశారు. దానిలో భాగంగా మొదటి రోజు క్లబ్ లెవెల్స్లో బ్లడ్ డొనేషన్ ప్రోగ్రామ్ చేయమన్నారు.
ఏంది తీస్తాంటే అడ్డంగా వచ్చి నిలబడతావు?
మన జిల్లా అంటే ఇది మన ప్రకాశం జిల్లా, నెల్లూరు కలిపి టూ జీరో ఫైవ్ అంటారండి.
చూడలా.
మన మన డిస్టిక్ టూ జీరో ఫైవ్ తరఫున ఈరోజు అన్ని చాలా చోట్ల కూడా బ్లడ్ డొనేషన్ కార్యక్రమం జరుగుతూ ఉంది. అదేవిధంగా రేపు రెండో తేదీ ఈ దగ్గరలో ఉన్న ఇన్స్టిట్యూషన్స్లో బ్లడ్ డొనేషన్ కార్యక్రమం చేయమన్నారు. అదేవిధంగా రేపు రైస్ కాలేజీలో రేపు ఉదయం పది గంటలకి బ్లడ్ డొనేషన్ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా చీరాలలో జరుగుతుంది, నెల్లూరు ఏరియాలో జరుగుతుంది. అన్ని చోట్ల కూడా చాలా ఉత్సాహంతో జరుగుతూ ఉంది. నిన్న నిన్న మొన్న కూడా వర్షం వరదలు మనకి మీ అందరికీ తెలుసు. నిన్న వర్షం కూడా చాలా ఎక్కువగా ఉంది నిన్న మొన్న. అయినా కానీ చాలామంది మా వాసవి క్లబ్ మెంబర్స్ అందరూ కూడా బ్లడ్ డొనర్స్ కూడా బ్లడ్ ఇవ్వడానికి కూడా సంసిద్ధమై వచ్చి ఉన్నారు. వారందరూ కూడా పేరు పేరు ధన్యవాదములు. ఈ ఇక్కడ Vasavi club Ongole, Vasavi club K C F youth Ongole రెండు క్లబ్స్ ఆధ్వర్యంలో రామానుజగూడెంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందండి. అదేవిధంగా వాసవి క్లబ్ ఒంగోలు ప్రెసిడెంట్ నల్లమల్లి బద్రీనారాయణ, అదే కేసీఎఫ్ యూత్ ప్రెసిడెంట్ కోనాల శ్రీనివాసరావు కోనాల శ్రీనివాసరావు గారిని వారి వారిద్దరు కూడా ఇక్కడ ఇవాళ క్లబ్ అధ్యక్షుల ఆధ్వర్యంలో జరుగుతుంది. నేను ఈ టూ జీరో ఫైవ్ డిస్ట్రిక్ట్కి బ్లడ్ ఇన్ఛార్జ్ మన ఇంటర్నేషనల్ వారు నాకు బ్లడ్ ఇన్ఛార్జ్గా ఇచ్చారండి. నేను అందరిని కోఆర్డినేషన్ చేసుకుంటూ ఈ జిల్లాలో సుమారు ఒక వెయ్యి ప్యాకెట్స్ అంటే ఒక బ్లడ్ డొనేషన్స్ అయ్యే విధంగా ప్లాన్ చేసామండి. సాయంత్రం రేపటికి రిపోర్ట్ వచ్చేస్తుంది. టూ డేస్ కూడా మేము ప్లాన్ చేసాం మొత్తం జిల్లా మొత్తం. ఎందుకంటే బ్లడ్ అనేది డబ్బులు పెట్టుకుంటే వచ్చేది కాదండి. మనకి ఇండియాలో మనకు తెలుసండి, ఇప్పుడు వన్ పర్సెంట్ పాపులేషన్లో బ్లడ్ డొనేషన్ జరుగుతుంది, మనకు ప్రస్తుతం జరుగుతుంది. కానీ చాలామంది బ్లడ్ లేక చాలామంది ప్రాణాలు ఇదవుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బ్లడ్ మీద అవగాహన పెంచుకొని మంచి ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమాన్ని, అంటే చాలామందికి చాలా అపోహలు ఉన్నాయి. కాబట్టి మనకు తెలిసిన వాళ్ళు కూడా మనం ముందు ముందు కూడా ఇట్లాంటి క్యాంప్స్ నిర్వహించాలని, బ్లడ్ ఇవ్వడం వల్ల ఉపయోగాలు అవేర్నెస్ పెంచాలని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీడియా మిత్రులు కూడా చెప్తున్నాను, ఎందుకంటే మీ ద్వారా రోజు ఇప్పుడు మీడియా అనేది చాలా అందరూ కూడా చూస్తూ జరుగు జరుగుతూ ఉంది. కాబట్టి మీరు మీరు రాసే మీరు ప్రచురించేది కూడా చదువుకొని ఇంకా అవేర్నెస్ మీ ద్వారా కూడా బ్లడ్ డోనర్స్కి పెరగాలని, ప్రాణాలు అంటే బ్లడ్ లేక ప్రాణాలు ఇదవుతున్న వాళ్ళకు కూడా ప్రాణాలు సేవ్ సేవ్ చేస్తాను, మీ ద్వారా కూడా సేవ్ అవుతాయని కోరుకుంటున్నాను. అదేవిధంగా మేము వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వాళ్ళు కూడా ముందు ముందు కూడా ఇంకా ఇట్లా ప్లాన్ చేసుకుంటామండి. క్లబ్ అధ్యక్షులు అయినటువంటి మాట్లాడాల్సిన కోరుచున్నాను. రెండు నిమిషాలు.
కేసీ గుప్తా గారి జ- జయంతి సందర్భంగా ఆ, రక్తదాన శిబిరము ఏర్పాటు చేయమని చెప్పారండి. అది ఆ కార్ ఇంటర్నేషనల్ ఆదేశాల ప్రకారం ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమానికి ఆ, వచ్చిన డోనర్స్కి ఆ, మా ధన్యవాదాలండి. ఆ, మా ఈ ఇన్ఛార్జ్ అయినటువంటి బ్రహ్మానందం గారికి, మా వాసవి క్లబ్ మెంబర్స్కి, ఆ, ఈ బ్లడ్ బ్యాంక్కి, విజన్ బ్లడ్ బ్యాంక్ వాళ్ళకి అందరికీ మా ధన్యవాదాలండి. జై వాసవి.
ఈరోజు మా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ రవిచంద్ర గారి ఆశ ఆదేశానుసారం వారోత్సవాలు జరుగుతున్నాయండి. దానిలో భాగంగా మొదటి రోజైన బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ఇక్కడ రామాంజనేయ కోటంలో, గాంధీ రోడ్లోని రామాంజనేయ కోటంలో ఏర్పాటు చేస్తున్నామండి. దానికి మా క్లబ్ సభ్యులు ఇతరులు అందరూ సహకరించి వచ్చినారు. వారందరికీ మా ధన్యవాదాలు. ఈ ఇన్ఛార్జి అయిన జాలపాటి బ్రహ్మానందం గారు మరియు గుర్రం రంగ రంగనాథ్ గారు, ఆర్సీఏ చంద్రశేఖర్ గారు, మరి DO DO గారు DO గారు, జెడ్సీ గారు, వీరందరూ వచ్చినారు. అది అదేవిధంగా మా క్లబ్ సభ్యులు, వాసవి క్లబ్ కేజీఎఫ్ సభ్యులు కూడా వచ్చినారు. వారందరికీ ధన్యవాదాలు.
ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమం మన నెల్లూరు బస్ స్టాండ్లోని విజన్ బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో జరుగుతుందండి. మన విజన్ బ్లడ్ బ్యాంక్ నాగేశ్వరరావు గారు వచ్చున్నారు, వారి టీం అంతా ఇక్కడ ఉందండి. వాళ్ళ ఆధ్వర్యంలో వాసవి క్లబ్ కోఆర్డినేషన్తో ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుందండి. ప్రెసిడెంట్ వస్తారు, ప్రెసిడెంట్.
ఓకే అన్న. ఏ నాగేంద్ర.
జై వాసవి. కేసీ గుప్తా, కల్వకండ్ల చంద్రశేఖర గుప్తా గారు పంతొమ్మిది వందల అరవై ఒకటి సంవత్సరంలో హైదరాబాద్లో వాసవి క్లబ్ స్థాపించారండి. ఆ వాసవి క్లబ్ ఎవరు స్థాపించారో చంద్రశేఖర గుప్తా గారి ఫౌండర్ చంద్రశేఖర గుప్తా గారి జయంతి సందర్భంగా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ వారు వారం రోజులు వారోత్సవాలు చేయమని ఆదేశించారు, ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు. దానిలో భాగంగా ఈరోజు వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ మొత్తం కూడా ఏదైతే ఉందో క్లబ్స్ ఎక్కడైతే ఉన్నాయో వాసవి క్లబ్స్, ఆ క్లబ్స్ లెవెల్లో ఈరోజు బ్లడ్ డొనేషన్ కార్యక్రమం జరుగుతూ ఉంది. అదేవిధంగా రేపు రెండో తారీ తారీఖు దగ్గర ఉన్న ఇన్స్టిట్యూషన్స్, కాలేజీలు, ఇన్స్టిట్యూషన్స్లో బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ప్లాన్ చేస్తున్నాము. ఈరోజు మన టూ జీరో ఫైవ్ డిస్టిక్ అంటే ప్రకాశం జిల్లా చీరాల నుంచి మనకి నెల్లూరు వరకు టూ జీరో ఫైవ్ డిస్టిక్ అంటారు ప్రకా వాసవి క్లబ్స్లో. ఈ జిల్లాలో సుమారు ఈరోజు ముప్పై క్లబ్స్ ప్రో ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ ఉంది. ఈరోజు కూడా మేము ఇక్కడ రామానుజ సంపత్ కుమార్ రామానుజ కూటంలో Vasavi club Ongole, Vasavi club youth Ongole ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇంకా వేరే మూడు క్లబ్స్ ఉన్నాయండి. Vasavi club Ongole citizen, Vasavi club Ongole vision, మహిళా విజన్ ఆధ్వర్యంలో మన బస్టాండ్ దగ్గర గల ఆర్యవైశ్య భవన్లో కూడా బ్లడ్ డొనేషన్ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి చేసినటువంటి వాసవి క్లబ్ మెంబర్స్కి, ఆర్యవైశ్య సంఘ నాయకులకు మరియు బ్లడ్ డోనర్స్ అందరూ కూడా మేము పిలిచిన వెంటనే వచ్చి బ్లడ్ డొనేషన్ చేసినందుకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలండి. ఈ బ్లడ్ డొనేషన్ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ దీనికి చాలా ఇంపార్టెన్స్ ఉందండి. ఎందుకంటే చాలామంది మనం రోజు చూస్తున్నాం బ్లడ్ స్కేర్సిటీ వల్ల ప్రాణాపాయాలు కూడా కొంచెం ప్రాణాపాయాలు పోతున్న విషయాలు కూడా మనందరికీ తెలుసు. వారందరి కోసం మేము మంచి సర్వీస్ కార్యక్రమాన్ని మంచి ఉద్దేశం ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. మేము కూడా గిన్నీస్ బుక్ రికార్డు కోసం ఈ కార్యక్రమం చేసామండి. ఈ ఈ రికార్డుతో మేము కూడా అందరూ సహకారంతో ఒక రెండు మూడు రోజులు మనకు తెలిసిద్దండి. గిన్నీస్ బుక్ రికార్డు కూడా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ కూడా దాంట్లో గిన్నీస్ బుక్ రికార్డులోకి వెళ్ళాలని అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను అండి. Thank you. జై వాసవి.
జై వాసవి అండి. నేను వాసవి క్లబ్ ఒంగోలు ప్రెసిడెంట్ బద్రీనారాయణ అండి.
మా ఇంటర్నేషనల్ ప్ర- ఆదేశాల ప్రకారం ఈరోజు బ్లడ్ బ్యాంకు ఆ, నిర్వహించామండి. ఆ, గాంధీ రోడ్లోని రామాంజికూటంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించిన ఆ, విజన్ బ్లడ్ బ్యాంక్ వారికి మా ధన్యవాదాలండి. అట్లాగే మా బ్రహ్మం గారు ఆ, బ్లడ్ డొనేషన్ ఇన్ఛార్జ్ అండి టూ జీరో ఫైవ్కి, ఆయన సహకారంతో మేము ఈ కార్యక్రమాన్ని ఆ, దిగ్విజయంగా చేశామండి. అలాగే మీడియా సహకారం అందించిన రాధారామ గుప్తా గారికి కూడా మా ధన్యవాదాలండి. ఆ, ఈ ప్రతి కార్యక్రమ ఈ కార్యక్రమంలో విచ్చేసిన ప్రతి ఒక్క వాసియన్స్కి మా తరపున శుభాకాంక్ష ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే బ్లడ్ డొనేషన్ చేయడానికి మాకు సహకరించి మా ముందుకు వచ్చిన ప్రతి ఒక్క బ్లడ్ డొనేషన్కి మా ధన్యవాదాలండి. జై వాసవి.
Audio Jungle. Audio Jungle.